Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms 86 verse 17.
ఈరోజు మన ధ్యానం కొరకు 86వ కీర్తన 17వ వచనం నుండి తీసుకొనబడింది.
Shew me a token of good, because thou, Lord, hast holpen me and comforted me.
యెహోవా, నీవు నాకు సహాయుడవై నన్ను ఆదరించుచున్నావు, శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుము.
The title of this psalm is simply a prayer of David.
ఈ కీర్తన పైన మనం శీర్షిక చూస్తే ఇది సామాన్యంగా దావీదు యొక్క ప్రార్థనగా ఉంది.
We cannot place it at a specific time in David's life
ఇది దావీదు జీవితంలో ఫలానా సమయంలో చేసింది అనడానికి లేదు.
because there are too many possible points where this could connect with his general circumstances.
ఎందుకంటే తన జీవితంలో తను ఎదుర్కొన్న పరిస్థితుల్లో ఏదో ఒక సందర్భానికి అన్వయం చేసేటువంటి సాధ్యత ఉంది.
So this psalm is notable because David uses the Hebrew word Adonai,
ఈ కీర్తన ఎంతో మనం గుర్తించదగినటువంటిది, గమనించదగినది. ఎందుకంటే దావీదు అదోనాయ్ అనేటువంటి హెబ్రీ మాటను ఉపయోగించినాడు, అనగా యజమానుడు.
that is master. 7 times when referring to God, he used Adonai in this psalm.
దేవుడి గురి, యెహోవా గురించి ఆయన ఆ మాటను పలికిన ఉపయోగించినప్పుడు అదోనాయ్ అనేటువంటి ఆ హెబ్రీ పదాన్ని ఆయన వాడినాడు.
Man of God Charles Spurgeon says,
దైవజనుడు చార్లెస్ స్పర్జన్ గారు చెప్పినారు,
there are 4 other psalms, each called by the name of Tefillah
ఇతర ఇంకో 4 కీర్తనలు ఉన్నాయి, అక్కడ టెఫిల్లా అనేటువంటి ఆ పదాన్ని ఉపయోగించినవి, లేదా ప్రార్థన.
or prayer. But this deserves to be distinguished from the rest and known as the prayer of David.
ఇది మాత్రం మిగతా వాటి నుండి కొంచెం వేరుగా ఇది దావీదు యొక్క ప్రార్థనగా మనం చెప్పబడింది.
Of course, 90th Psalm is known as the prayer of Moses.
అయితే 90వ కీర్తన మాటకు వస్తే అది మోషే ప్రార్థనగా చెప్పబడింది.
So here it savors David, the taste of David is there.
ఇక్కడ దావీదు యొక్క మరి రుచిని మనం చూస్తున్నాం.
Yeah, the man of sincerity and order and trials and faults
ఎంతో యథార్థత కలిగిన వాడు, ఒక క్రమశిక్షణ కలిగిన వాడు, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నటువంటి వాడు,
and of great heart.
దాని ఎంతో గొప్ప హృదయం కలిగిన వాడైనా
And he pleads and he sobs and he trusts through all these verses of this psalm.
ఈ వచనాలు, ఈ కీర్తనల వచనాలు అన్నింటిలో కూడా ఆయన బ్రతిమాలుతున్నాడు, వేడుకుంటున్నాడు, దేవుని యందు నమ్మిక ఉంచుతున్నాడు.
So it appears that King David is surrounded by violent man, mob of violent man.
ఇక్కడ ఎట్లా కనబడుతుందంటే దావీదు ఎంతో బలాత్కారులు తన చుట్టుముట్టి ఉన్నట్టుగా మనకు కనబడుతుంది.
86:14.
86:14.
And the people who rebelled against God, and they only rebelled against his Anointed king also.
దేవునికి విరోధంగా తిరుగుబాటు చేసిన వారే దేవుని చేత అభిషక్తుడైన అభిషేకించబడిన రాజుకు కూడా విరోధంగా తిరుగుబాటు చేసిన వారే.
In verses 15 and 16, David appeals to God's goodness to deliver him from those who hate him and want to kill him.
15, 16 వచనాల్లో దేవుడు ఆయనని ద్వేషించి చంపాలనుకున్న వారి చేతులను విడిపించమని ఆయన బ్రతిమాలుతున్నాడు.
In 17th verse, he pleads with the Lord to show me a sign for good.
17వ వచనంలో ఇక్కడ నాకు శుభకరమైన ఆనవాలుని నాకు కనపరచుము అని కోరుతున్నాడు.
So this sign would be an indication of God's support of David as his servant.
ఈ ఆనవాలు మరి దావీదు దేవునికి ఒక సేవకుడుగా ఒక ఆధారం ఇచ్చేదిగా ఉంది.
You show me because I am your servant.
నేను నీ సేవకుడిని కాబట్టి దయతో నాకు వీటిని కనుపరచుము అని కోరుతున్నాడు.
Most likely this is a reference to God's deliverance of David from his enemies.
మరి ఇది ఇంకా మనం చెప్పాలంటే దావీదు జీవితంలో శత్రువుల నుండి దేవుని యొక్క విడుదలని కోరేదిగా ఉంది.
David wants this rescue by God to be done in front of his enemies so they may see it and be ashamed in verse 17.
17వ వచనం చూసే దావీదు తన శత్రువుల నుండి నన్ను విడిపించము, తద్వారా వారు నా పగవారు నన్ను చూచి సిగ్గుపడినట్లుగా నన్ను విడిపించమని కోరుతాడు.
You do it before their face.
కాబట్టి వారి ఎదుటనే నువ్వు ఈ కార్యం జరిగించమంటాడు.
He wants them to see him getting away so they will understand that God has helped and comforted.
అట్లా విడుదల పొందుతుండగా వారు చూసినప్పుడు దేవుడే సహాయం చేయవాడు, ఆదరణకర్త అని వాళ్ళు గుర్తించాలని.
Dear brothers and sisters, do you ever feel surrounded by those who hate both God and those who serve Him?
ప్రేమని సహోదరి సోదరులారా, ఎప్పుడైనా కానీ మరి దేవుణ్ణి ద్వేషించేవారు, మరి అలాంటి వ్యక్తుల్ని నువ్వు ఎప్పుడైనా ఎదుర్కొన్నావు?
Have you ever felt surrounded by those who hate God and also those who serve Him?
మరి దేవుణ్ణి ద్వేషించేవారు, దేవుణ్ణి సేవించేవారు కూడా, సేవించేవారిని కూడా ద్వేషించేవారు ఎప్పుడైనా నీ జీవితంలో తారసపడ్డారా?
Have you ever surrounded by such a group?
అలాంటి గుంపు ఎప్పుడైనా నిన్ను చుట్టుముట్టినట్టు చూసావా?
It may be a family member or an employer who has given you a job
బహుశా అది కుటుంబస్తులు కావచ్చు, లేకపోతే నీకు ఉద్యోగాన్ని ఇచ్చిన యజమానుడు కావచ్చు, లేదా నీ పొరుగువాడైనా.
or a neighbor. God is inviting you to ask Him for a sign for good so that those who oppose you may see His deliverance of you and be ashamed of what they did to you.
దేవుడు శుభకరమైనటువంటి ఆనవాళ్ళు కోరమని చెప్తున్నాడు. ఎందుకనగా నిన్ను చుట్టుముట్టినటువంటి ఈ బరాత్క విరోధుల చేతిలో నుండి ఆయన నిన్ను విడిపించినప్పుడు ఈ విడుదలను చూసి వాళ్ళు దేవుడు ఎంత దయగలవాడు, ఆయన సహాయం చేయడం వాళ్ళు ఎలగాలని,
Now they should be ashamed of what they did to you.
వారు నీకు చేసిన దానిని బట్టి వాళ్ళు సిగ్గుపడాలి కూడా.
God wants to help you and comfort you in the midst of opposition from others.
కాబట్టి ఇతరుల నుండి వచ్చే ఈ వ్యతిరేకతలు దేవుడు నీకు సహాయం చేయాలని కోరుతున్నాడు.
During one of our mission trips one man of God said like this,
ఒక దైవజనుడు వాళ్ళ మిషన్స్ ట్రిప్లో వెళ్ళినప్పుడు ఆయన అంటాడు,
and he went to Philippines to preach the gospel in public schools.
Philippines అనే ప్రాంతంలో పబ్లిక్ స్కూల్లో ఆయన సువార్త చెప్పడానికి వెళ్ళిన అనుభవాన్ని చెప్తున్నాడు.
One particular principal of a school told the Filipino pastors,
ఒక స్కూల్ యొక్క ప్రిన్సిపల్ గారు ఫిలిప్పీన్ పాస్టర్తో చెప్తున్నాడు,
and you should not preach gospel in our school.
మీరు మా స్కూల్లో సువార్త ప్రకటించవద్దు అన్నాడు.
But they prayed.
కానీ వాళ్ళు ప్రార్థన చేసినారు.
Somehow They asked God to show a sign for good.
ఏదో రీతిగా దేవుడు ఒక శుభకరమైన ఆనవాలు చూపించమని అడిగినారు.
This is not a story.
మరి ఇదే కట్టుకథ కాదు,
We don't want these things to happen to other people.
అంటే ఇతరులు కూడా ఇట్లా జరగాలని మనం కోరం.
But it is said it has happened like this.
కానీ అక్కడ చెప్పబడిన మాట ఏమిటంటే ఆ విధంగా జరిగింది.
When these pastors prayed, that night the principal became sick with a very high BP and was unable to go to the school the next day.
ఈ పాస్టర్ గారు ప్రార్థన చేసినప్పుడు ఆ రాత్రి ఆ స్కూల్ ప్రిన్సిపల్ తీవ్రమైన అనారోగ్యానికి గురయ్యాడు. ఎక్కువ హై బీపీతో బాధపడి మరుసటి దినం అసలు స్కూల్కే వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాడు.
When the group of the pastors arrived at the school the next day,
మరి ఈ పాస్టర్లు, ఈ గుంపు వీళ్ళందరూ కూడా ఆ మరుసటి దినం స్కూల్ దగ్గరకు వచ్చినప్పుడు
the principal who gave no permission to them is not there
ఇప్పుడు ఏ ప్రిన్సిపల్ అయితే అనుమతి ఇవ్వలేదో తీరా అక్కడ చూస్తే ఆయన లేడు అక్కడ.
and on leave because of sickness.
ఆయన అనారోగ్యాన్ని బట్టి సెలవులో ఉన్నాడు.
So another teacher became gave the in charge of the principal post.
అప్పుడు ఆయన స్థానంలో మరి మరొక టీచర్ గారిని ఒక ప్రిన్సిపల్గా పెట్టినారు.
And that teacher gave permission to preach the gospel to all the children.
ఆ టీచర్ గారేమో పిల్లలందరికీ సువార్త ప్రకటించడానికి వీళ్ళకి అనుమతి ఇచ్చారు.
Our God provided a sign for good, not only for the team, but also for all the unsaved people at that school.
మన దేవుడు ఎంత శుభకరమైనటువంటి ఆనవాళ్ళని ఆ బృందం వారికి ఇచ్చాడు. అంతేకాదు, రక్షణ లేనటువంటి అనేకులకు కూడా ఆ స్కూల్లో ఇచ్చాడు ఆయన.
Yeah, to hear the voice and voice of God and believe the gospel of Lord Jesus.
దేవుని యొక్క స్వరం విని, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్తని విని నమ్మునట్లుగా దేవుడిచ్చాడు అవకాశం.
Oh, God shows the signs in His own way.
కాబట్టి దేవుడు తన సొంత విధానంలో ఆనవాళ్ళను చూపిస్తాడు.
If you analyze this verse carefully, we can see,
ఈ వచనాన్ని ఇంకా కొంచెం జాగ్రత్తగా విశ్లేషించి మనం చూస్తే,
first, understanding the context.
మొదటిదిగా ఈ సందర్భాన్ని అర్థం చేసుకుందాం.
David's plea to God in times of distress in first 7 verses.
మొదటి 7 వచనంలో దావీదు బాధల్లో ఉన్నప్పుడు దేవునికి మొరపెడుతున్నాడు.
And secondly, from verse 8 to 13, David's recognition of God's greatness and mercy.
రెండవది 8 నుండి 13 వచనాలు దావీదు దేవుని గొప్పతనం, దేవుని యొక్క కరుణ వాత్సల్యతను ఆయన గుర్తించుతున్నాడు.
And in verse 17, David's request for a sign of God's favor.
17వ వచనంలో అది దేవుడు దావీదుకు దయ చూపించాల్సిందిగా ఒక శుభకరమైన ఆనవాలు చూపించమని అడుగుతున్నాడు.
This is the first important portion.
ఇది మొదటిది ప్రాముఖ్యమైన భాగం. ఇది ఈ సందర్భాన్ని మనం అర్థం చేసుకోవడానికి.
So, to understand the context. And secondly, the significance of asking for a sign.
రెండవది ఒక సూచన, ఒక శుభకర సూచన ఆనవాలు అడగడంలో ఉన్న ప్రాముఖ్యత.
Signs are a demonstration of God's power and love.
ఈ సూచనలు ఆనవాలు దేవుని యొక్క మరి శక్తి, దేవుని యొక్క ప్రేమను ప్రదర్శించేవిగా ఉన్నాయి.
Yeah, you can read later Exodus 7:3.
నిర్గమకాండం 7:3 వచనం తర్వాత మీరు చదవండి.
And not only that, yeah, when they are asking for a sign, there is a faith behind it.
అంతేకాకుండా ఒక ఆనవాలని వాళ్ళు అడుగుతున్నప్పుడు దీని వెనుక విశ్వాసం ఉన్నట్టు మనం చూడొచ్చు.
Matthew 16, the first 4 verses.
మత్తయి సువార్త 16వ అధ్యాయం మొదటి 4 వచనాలు.
The purpose of signs in God's plan we can see in John 4:48.
దేవుని యొక్క ప్రణాళికలో ఈ ఆనవాలని యోహాను సువార్త 14వ అధ్యాయం 8వ వచనం మనం చూడొచ్చు.
So there is nothing wrong in asking for a sign, but not needed because we believe the word of God.
ఆనవాలు అడగడం, సూచనలు అడగడంలో తప్పేమీ లేదు, కానీ మనకు అది అవసరత లేదు. ఎందుకు? దేవుని వాక్యాన్ని మనం సంపూర్ణంగా నమ్ముతాం కాబట్టి.
Signs may be there or may not be there.
but the word of God stands firm.
సూచనలు ఆనవాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ దేవుని వాక్యము స్థిరమైన నిలకడగా ఉండేది.
Better to stand on the promise of God than on a sign.
కాబట్టి ఒక సూచన కన్నా దేవుని యొక్క వాగ్దానాల పైన నిలబడడం, ఆధారపడడం మంచిది.
And thirdly, the goodness of God revealed in his signs.
మూడవది, ఈ సూచన ఆనవాల్లో దేవుని మంచితనం కనబడుతుంది.
God's signs are, expressions of his goodness.
దేవుని యొక్క ఆనవాలు ఆయన మంచితనం యొక్క వ్యక్తీకరణ.
That is what we read in Psalm 145 verse 9.
ఇది 145వ కీర్తన 9వ వచనంలో మనం చూడొచ్చు.
The ultimate sign of God's goodness is Lord Jesus Christ, John 3:16.
దేవుని మంచితనం యొక్క అంతిమమైనటువంటి ఆనవాళ్ళ సూచనలు ఏమిటిది? యోహాను సువార్త 3:16, ఆయన కుమారుడైన యేసుక్రీస్తే.
Yeah, that is the God's sign. He sent his son.
అది ఆయన కుమారుని యొక్క సూచన, అది ఆనవాలు. ఆయన కుమారుని పంపించినాడు ఆయన.
How we should respond to the signs of God is written in 1 Thessalonians 5:18.
దేవుడు చూపే ఆనవాళ్ళకి మనం ఎట్లా స్పందించాలనేది తెస్సలోనికీయుల మొదటి పత్రిక 5:18లో మనం చూస్తాం.
And the fourth thing is the impact of God's signs on our enemies.
నాలుగో సంగతి చూడండి, మన శత్రువుల పైన దేవుడి యొక్క ఆనవాళ్ళ యొక్క ప్రభావం ఎట్లుంటుంది.
God's signs are a means of silencing our enemies.
దేవుని యొక్క ఆనవాలు అనేవి మన శత్రువులను అవి నిమ్మలపరిచేవిగా ఉన్నాయి, మౌనపరిచేటువంటి సూచన.
మౌనపరుస్తాయి. They cannot open their mouth, Exodus 11:7.
అంటే వాళ్ళు నోరు తెరవలేరు. నిర్గమకాండము 11:7.
And the transformative power of God's signs we can see in Acts 9.
దేవుని యొక్క ఆనవాళ్ళ యొక్క మార్పు చెందించే, రూపాంతరం చెందించేటువంటి ఆ శక్తిని అపొస్తలుల కార్యములు
First 9 verses.
మొదటి 9 వచనాల్లో మనం చూడొచ్చు.
So our role in displaying God's signs to our enemies, our role is in Matthew 5:44.
శత్రువుల ఎడల ఆ యొక్క ఆనవాలు చూపించే దానిలో మన యొక్క పాత్ర ఏమిటంటే మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మనం చూడొచ్చు.
And the fifth thing is living in expectation of God's sign.
ఐదవది, దేవుని యొక్క సూచనలు మనము కోరుతూ మనం జీవించడం.
Yeah, you must cultivate a heart that seeks and recognizes God's signs.
దేవుని యొక్క సూచనలు అవి మనము గుర్తించి దాని యందు విశ్వాసం ఉంచేవారుగా ఎదగాలి మనం.
Psalm 27:8.
27వ కీర్తన 8వ వచనం.
And trusting in God's timing for his signs.
మరి ఆ యొక్క ఆనవాళ్ళ కొరకు దేవుని సమయంకి మనం నమ్మాలి.
God will not do signs according to our timing.
మనం అనుకున్న మన సమయం ప్రకారంగా దేవుడు ఆ సూచనలు ఇవ్వడు.
Habakkuk 2:3.
హబక్కూకు 2:3,
And the joy and peace that come from expecting God's signs we can see in Romans 15:13.
రోమా 15:13 నుండి దేవుని యొక్క ఆనవాళ్ళు అడగటంలో మనం అక్కడి నుంచి సమాధానము, సంతోషాన్ని మనం పొందుతున్నాం.
So through it all, David never approached God on the basis of what he deserved.
వీటన్నిటిలో నుండి కూడా మనం చూస్తే దావీదు దేనికి యోగ్యుడో అది దాని గురించి కాదు దేవుని ఆయన సమీపించింది.
Anything he received from God, he would receive on the basis of God's mercy.
దేవుని యొద్ద నుండి ఆయన ఏది పొందినా కానీ కేవలం దేవుని యొక్క కృపా కనికరాన్ని బట్టి మాత్రమే పొందుతున్నాడు.
And this answer to the plea of David is confirmed by the later exhortation of Paul.
దావీదు యొక్క మొరకి జవాబుగా మనం తర్వాత చూస్తే పౌలు యొక్క మాటల్లో మనం చూడొచ్చు.
In Ephesians 6:10, be strong in the Lord and in the power of his might.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:10. కాబట్టి ఆయన యొక్క శక్తిని బట్టి, క్రీస్తు యేసు యొక్క శక్తిని బట్టి నువ్వు బలవంతుడమై ఉండుము.
God does give his strength to his servant.
దేవుడు తన సేవకులకి, తన దాసులకి బలమునిచ్చేవాడు.
Yeah, we are not too much in 1 or 2 Samuel about David's mother.
మనము
We are not told much about David's mother.
దావీదు యొక్క తల్లి గురించి మనకి ఎక్కువగా అయితే ఇక్కడ చెప్పలేదు,
But this brief mention suggests here that she was a godly woman.
కానీ మరి క్లుప్తంగా ఇక్కడ ఉన్న వివరాన్ని బట్టి మనం చూస్తే ఆమె దైవభక్తి గల స్త్రీ కాబట్టి కనబడుతుంది మనకి.
She served God.
ఆమె దేవుని సేవించినటువంటిది.
That's why David is writing, I am the son of your maid servant.
అందుకనే దావీదు ఆయన రాస్తున్నప్పుడు నీ సేవకురాలి కుమారుడను అంటాడు ఆయన.
So much is not written about David's mother either in 1st or 2nd Samuel.
మొదటి సమూయేలు గ్రంథంలో కానీ రెండవ సమూయేలు గ్రంథంలో ఆయన దావీదు యొక్క తల్లిని గురించి ఏమీ ఎక్కువగా రాయలేదు.
Her name is also not mentioned.
ఆవిడ పేరు కూడా ఇక్కడ రాయలేదు.
But from this word,
కానీ మరి ఈ మాటల నుండి
we can understand that she is a godly woman who served the Lord.
మనం అర్థం చేసుకోగలిగేది ఆమె ఎంత దైవభక్తి గల స్త్రీ, దేవుని సేవించిన స్త్రీ అనేది అర్థమవుతుంది.
So when David says, show me a sign for good,
కాబట్టి ఇక్కడ మరి దావీదు శుభకరమైన ఆనవాలని నాకు కనపరచమని అడుగుతున్నప్పుడు దావీదు ఏమని చెప్తున్నాడు?
what David is telling, Lord, I do not expect the whole answer right now.
దేవా, దీని అంతటికి జవాబు నేను ఇప్పుడే నేనేమి అడగడం లేదు,
Yet just show me a sign for my good.
అయినా కానీ ప్రభా ఒక శుభకరమైన ఒక ఆనవాలు చూపించు,
Give me some indication of your help and power,
నీ సహాయము, నీ శక్తిని గురించి ఒక సూచన ఇవ్వు నాకు,
so that those people who hate me may see it and be ashamed.
తద్వారా నన్ను ద్వేషించి వారు ఇది చూసి వాళ్ళు సిగ్గుపడలాగిన చేయి.
Here David is wonderful for his humility.
దావీదు చూడండి, తాను ఎంత దీనత్వం విషయంలో ఎంత అద్భుతమైన సంగతి చూస్తున్నాం.
He is not demanding all the answer from God right now.
ఇప్పుడే దాని అంతటికి జవాబు ఇప్పుడే నాకు ఇవ్వమని అడగడం లేదని.
He is also wonderful for his humanity,
చూడండి, ఆయన మానవత్వం విషయంలో కూడా ఆయన ఎంత అద్భుతమైన వాడే.
asking for a sign for good at the moment.
చూడండి, ఆ సమయంలో శుభకరమైనటువంటి ఆనవాళ్ళ గురించి అడుగుతున్నాడు.
In some cases, it is wrong to ask God, show me a sign for good sometimes.
కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని విషయాల్లో ఈ శుభకరమైన ఆనవాళ్ళు నన్ను చూపించి అడగడం అనేది సరైనది కాదు, తప్పు అది.
Why?
ఎందుకని?
Lord, you prove me that you are loving me.
దేవా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని రుజువుపరచు, దానికి నాకు ఒక సూచన ఇవ్వు.
Oh, you give me a sign for that. God loves you. You need not ask for a sign for such things.
దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు, వాటి కొరకే ఆనవాలు సూచనను అడిగే అవసరం లేదు.
He gave his <laughs> life.
ఆయన ప్రాణమే ఇచ్చినాడు నీకు.
And if you see, do not show the sign, I will not believe in you.
మరి నువ్వు నాకు ఏ సూచన ఇవ్వకపోతే, ఆనవాలు చూపించవు, నేను నిన్ను నమ్మను అంటాను.
Oh, some people will say, show me God and I will believe.
కొంతమంది అంటారు, దేవుడు ఎక్కడ చూపించు, నేను నమ్ముతాను ఇప్పుడే అంటారు.
Without seeing, how can I believe?
నేను చూడకుండా ఎట్లా నమ్ముతాను?
What is the necessity for such a great God to show to you, show himself to you?
అంత గొప్ప దేవుడు నీలాంటి వాడికి కనుపరుచుకునే అవసరం ఏముంది?
Oh, if you don't want to believe, okay.
నువ్వు నమ్మడం ఇష్టం లేకపోతే అది నీ ఇష్టం.
Go to hellfire, that is up to you.
ఓ నీ ఇష్టం అది, నువ్వు నరకానికి పో.
But many Many times, many times we feel that we are doing so much good to God by believing in Him.
అనేకసార్లు మనం ఏమనుకుంటామంటే దేవుని యందు నమ్మిక ఉంచడం వలన దేవునికి ఏదో మేలు చేస్తున్నాం అనుకుంటాం.
Oh, that is all human egoistic attitude.
ఇదంతా కూడా మానవునుకున్నటువంటి అహంకార భావం వైఖరి అది.
There are some times, proper times, when we can cry out to God, Lord, show me a sign for good.
అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కొన్ని పరిస్థితుల్లో దేవా నాకు ఏదైనా శుభకరమైనటువంటి ఒక ఆనవాలు ఏదైనా చూపించి అడగడం తప్పేం లేదు.
Yeah, answers to prayer are a sign for good.
ప్రార్థనలకి జవాబే అది శుభకరమైనటువంటి సూచికలు.
Yeah, 86:1.
86:1.
And preservation of character is a sign for good.
చూడండి, మన యొక్క వ్యక్తిత్వం కాపాడబడడం ఇది కూడా శుభకరమైన ఆనవాలు.
That is in verse 2.
రెండో వచనంలో
Deliverance from trouble is a sign for good.
కష్టాల నుండి విడుదల పొందుతా ఇది కూడా శుభకరమైన ఆనవాలు.
That is also in verse 2.
ఇది కూడా రెండో వచనంలో ఉంది.
Joy in a surrendered life is a sign for good, verse 4.
మరి సంతోషంతో ఆయనకి మన జీవితాన్ని అప్పగించుకునుట అది కూడా శుభకరమైన ఆనవాలు నాలుగో వచనంలో.
A sense of forgiveness is a sign of good, verse 5.
క్షమాపణ భావం ఇది కూడా ఐదో వచనంలో మనం చూస్తున్నాం, అది కూడా శుభకరమైన ఆనవాలే.
Confidence in God is a sign for good, verse 7.
దేవుని యందు నమ్మిక ఉంచుట, నిశ్చయత కలిగి ఉండుట అది కూడా శుభకరమైన ఆనవాలు ఏడో వచనంలో.
Knowing and declaring the greatness of God is a sign for good, verse 10.
దేవుని యొక్క గొప్పతనం, మంచితనాన్ని ఎరిగి దాన్ని మనము ప్రకటన చేయుట ఇది కూడా శుభకరమైన ఆనవాలు 10వ వచనంలో.
And with proud and violent men as enemies, it is a sign for good, because in verse 14.
14వ వచనంలో బలవంతులు, బలాత్కారులు ఇవి కూడా దేవుని యొక్క శుభకరమైనటువంటి ఆనవాలు ఇవి.
Yeah, finally David says, because of you, Lord, you have helped me and comforted me.
చివరికి దావీదు అంటాడు, దేవా నిన్ను బట్టి నీవు నాకు సహాయం చేసినావు, నన్ను ఆదరించినావు.
Once again, David bases his current expectation on God's prayer help.
మరో పర్యాయము దావీదు ఇక్కడ చూడండి, ఆ దేవుని యొక్క సహాయం నుండి ఆయన కోరుతా ఉన్నాడు, ఆయన సొంతదేమి చెప్పడం లే.
Every past experience of God's goodness to us is a promise of His continued blessing.
దేవుని యొక్క గతంలో ఆయన మంచితనం గురించిన ఈ వాగ్దానాలన్నీ కూడా ఎడతెగని ఆశీర్వాదాలను నడిపించేదిగా ఉంది.
In the past, God helped us.
గతంలో దేవుడు సహాయం చేసినాడు,
So that will give us confidence that tomorrow also He is going to help us.
రేపటి దినం కూడా ఆయన సహాయం చేస్తాడని దానికి ఒక నిశ్చయత, నిరీక్షణ ఇస్తుంది.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, you are a good God.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీవు మంచి దేవుడివి.
Of course, in his distress, in his troubled times, when he was surrounded by enemies, David prayed and, O Lord, as a human being, yes, he asked for a sign.
బాధల్లో, కష్టాల్లో, బలాత్కారాలను చుట్టుముట్టున్నప్పుడు ఒక మానవుడిగా దావీదు సహాయం కొరకై నీకు మొరపెట్టినాడు.
O Lord, praying, depending on God, speaks of his humility.
ప్రభా, దేవునిపై ఆధారపడి ప్రార్థన చేయడం అనేది ఎంతో దీనత్వాన్ని సూచిస్తా ఉంది.
And also, asking for a sign speaks of his humanity.
ఒక ఆనవాళ్ళని అడగటము ప్రభా అదొక మానవత్వాన్ని చూపిస్తా ఉంది.
Lord, he is a mixed character both with humility and humanity.
ప్రభా, ఆయన దీనత్వము మానవత్వము తో కలయికైనటువంటి జీవితం ఆయనది.
Thou hast helped him, O Lord.
దేవా, నీవు అతనికి సహాయం చేసినావు,
He has Become the man of your own heart.
ప్రభువా, నీ హృదయానుసారుడైనాడు ఆయన.
He became a servant of God.
దేవునికి సేవకుడైనాడు ఆయన.
He is called a man of God, David.
ఆయన దైవజనుడైన దావీదుగా పిలువబడ్డాడు.
And also we thank thee for his mother also.
దేవా, మరి అతని తల్లిని బట్టి కూడా మీకు వందనాలు.
She is also a good servant of God.
ఆమె కూడా ప్రభు మంచి సేవకురాలే.
And he mentioned about her in this verse.
ప్రభు ఈ వచనంలో తనను గురించి కూడా ప్రస్తావించాడు.
I am the son of thy maid servant.
నేను నీ సేవకురాలి కుమారుడని అంటాడు.
O Lord, we are so thankful unto such parents.
దేవా, ఇలాంటి తల్లిదండ్రులు బట్టి మీకు ఎంతో కృతజ్ఞత చెల్లిస్తున్నాం.
Speak to us more and more.
దేవా, మాతో ఇంకా అధికంగా మాట్లాడండి.
O Lord, your word is more sure than your signs.
ప్రభా, మీ మాట, మీ వాక్యమే సూచనలు ఆనవాళ్ళ కన్నా కూడా ఎంతో నిశ్చయములై ఉన్నవి.
Help us to, O Lord, depend on the word of God.
ప్రభా, మరి దేవుని వాక్యం పైన ఆధారపడేదానికి సహాయం చేయండి.
O Lord, not for signs.
ప్రభా, సూచనల గురించి కాక యేసు ప్రభు వారి అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
In Jesus' precious name we pray. Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.